చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలోకి శుక్రవారం రాత్రి ప్రవేశించిన ఏనుగుల గుంపు పంటలపై తమ దాడుల పరంపరను కొనసాగించాయి. మూడేళ్లుగా మండలంలో పంటలను ధ్వంసం చేస్తున్న 17 ఏనుగుల గుంపుల్లో కొన్నేళ్ల క్రితం ఒక ఏనుగు ప్రమాదవశాత్తు మృతి చెందింది. మిగిలిన ఏనుగుల గుంపులో 10 రోజుల క్రితం 5 ఏనుగులు సోమల మండలం వైపు వెళ్లిపోగా 9 ఏనుగుల గుంపు కళ్యాణ్ డ్యాం వైపు వెళ్లిపోయాయి. ఇందులో ఒంటరిగా మిగిలిన ఒక ఏనుగు మాత్రం మండలంలో పంటలను ధ్వంసం చేస్తూ స్థానిక రైతులకు అపార నష్టం కలిగించింది. అయితే సోమల మండలంలో పంటలను ధ్వంసం చేస్తున్న 5 ఏనుగుల గుంపు శుక్రవారం పగలు కల్లూరు సమీపంలోని పచ్చని అటవీ ప్రాంతమైన గోగులమ్మ వంక వద్దకు చేరుకున్నాయి. గోగులమ్మ వంక వద్దకు చేరుకున్న ఏనుగుల గుంపులో ఇదే ప్రాంతంలో ఒంటరిగా తిరుగుతున్న ఏనుగు కలిసిపోయింది. శుక్రవారం రాత్రి గోగులమ్మ వంక నుంచి బయలుదేరిన 6 ఏనుగుల గుంపు పాతపేట మీదుగా కల్లూరు సినిమా థియేటర్ వద్దకు చేరుకున్నాయి. రైతు రామకృష్ణయ్యకు చెందిన మామిడి చెట్ల కొమ్మలను విరుచుకుంటూ ఇటీవల ఏనుగు మృతి చెందిన ప్రాంతానికి ఏనుగులు చేరుకున్నాయి. గుర్రప్పకు చెందిన అర ఎకరా వరి పంటను ధ్వంసం చేసి నానా బీభత్సం చేశాయి. అక్కడి నుంచి ఏనుగుల గుంపు కల్లూరు తలారవారిపల్లి మీదుగా ఎద్దలవారిపల్లి వద్దకు చేరుకున్నాయి. రైతులు శ్రీరాములు, చెంగల్రాయలు, ఎగ్బాల్కు చెందిన మామిడి, ఉలవ చెట్లను ధ్వంసం చేసిన ఏనుగులు బీఎంసీ గోడౌన్ సమీపంలో కర్నూలు చిత్తూరు హైవేను దాటుకుని తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోకి చేరుకున్నాయి. రైతులు జబ్బార్, గోపి, చంద్రయ్య, ఎర్రయ్యకు చెందిన మామిడి చెట్లను ధ్వంసం చేశాయి. అక్కడి నుంచి కోటపల్లి మీదుగా తూర్పు అడవిలోని బోదబండ వద్దకు చేరుకున్నట్లు స్థానికులు పేర్కొన్నారు. శనివారం పగలంతా బోదబండ వద్ద 6 ఏనుగులు తిష్టవేసినట్లు అటవీ శాఖ అధికారులు స్థానిక రైతులకు హెచ్చరించారు. ఎవరైనా సరే పంట పొలాల వద్ద ఉన్నప్పుడు పలు జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా వారు సూచించారు.